Audio Jungle.
ఇలాంటి ప్రభుత్వాన్ని నేను చూడలే. ఎవరు నడిపిస్తున్నాడు? మిగతా మంత్రులకు ఎవరికి కూడా అవకాశమే లేదు, మాట్లాడలేరు. అసెంబ్లీలో కొడుకు, అసెంబ్లీలో అల్లుడు, మీరే ముగ్గురే. బయటనేమో కవిత. ఆమె ఏ లెక్క ప్రకారంగా పోయి రాజస్థాన్లో ఇండస్ట్రీస్ గురించి మాట్లాడితే she industry minister. ఇంతకంటే చిల్లర పని నేను ఎక్కడ చూడలే. ఒక మహిళలకు కూడా నీ క్యాబినెట్లో హోదా లేదు, పదవి లేదు. నేను ఇలాంటి ప్రభుత్వాన్ని చూడలే. కేసీఆర్ సమయం దగ్గరికి ఆసన్నమైంది. ఇప్పుడు కులాల పేరు మీద నీకు ఐదు ఎకరాలు, నీకు పది కోట్లు అని గొల్లోళ్లకు, అదే యాదవులకు, అదే బెస్తోళ్ళకు ఇచ్చినంత మాత్రాన పేద ప్రజలకు అన్నీ తెలుసు. ఇది ఓట్ల రాజకీయం. ఓట్ల ద్వారా ఇవాళకు ఏదో ఒక భూమి ఇచ్చి పది కోట్లు ఇచ్చేస్తే నీకు ఓట్లు వేస్తారని అనుకోదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.